గోరింటాకు అసలు ఎలా ఆవిర్భవించింది? గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయాన రజస్వలవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంత మాత్రాన ఓ మొక్క పుడుతుందన్నమాట. ఈ వింతను చెలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై, నేను సాక్షాత్ పార్వతీదేవి రుధిరాంశతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతి అంటే గౌరీదేవి అనమాట, చిన్నతనపు చపలతతో ఆ చెట్టు ఆకు కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి. అయ్యో బిడ్డ చేయి కందిపోయిందనుకునే లోపుగానే పార్వతి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అంటుంది. అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకులు పసరుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటూ ఉంటారు. ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుంది. నుదుటిన కూడా ఈ ఆకు వలన బొట్టు దిద్దుకుంటారేమో అనే సందేహం వస్తుంది. నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని గౌరీతో ఆ సందేహం చెప్పగా నుదుటిన పండదు అని గౌరీదేవి చెప్తుంది అనమాట. కావాలంటే చూడండి, గోరింటాకు నుదుటిన పండదు. ఇక శాస్త్రపరంగా గర్భాశయ దోషాలు తీసేస్తుంది. అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరే చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయన్నమాట. వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతపరుస్తుంది గోరింటాకు. ప్రసవం కాగానే గోరింటాకు ముద్దగా నూరి బాలింత చేత మింగిస్తారు. ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమైపోతాయి అన్నమాట. ఇక మొగుడికి గోరింటాకుకి గల అనుబంధం స్త్రీలోని స్త్రీతత్వపు హార్మోన్లను పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది. అలా లేతగా ఉన్న చేత పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుంది. ఆ పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు. ఆరోగ్యకరమైన దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా. పెద్దోళ్ళు ఏం చెప్పినా మరి ఓ పది పన్నెండు మైళ్ళ దూరదృష్టితోనే చెప్తారండి. గోరింటాకును అందరూ శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాల ఆరోగ్యం, ఆనందం. సంవత్సరానికి ఒక్క మారైనా సరే పుట్టింటికి పోతుండండోయ్ అంటే పార్వతి దగ్గరికి వెళ్ళండి అని అర్థం. ఆషాఢ మాసంలో పుట్టింట్లో ఉన్న తనని ఎక్కడ మర్చిపోతారో అనేది గుర్తుపెట్టుకుని అందరూ కూడా తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలనేది కోరిందంట గోరింటాకు. అందువలన ఆషాఢ మాసంలో అందరూ కూడా ఆడపిల్లలందరూ కూడా కంపల్సరీగా గోరింటాకును పెట్టుకోవడం జరుగుతుందండి. గ్రీష్మ ఋతువు నుంచి వానాకాలం రావడం వల్ల ఒళ్ళంతా వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడంతా లాగేసి ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది. అందరూ చక్కగా గోరింటాకు పెట్టుకోండి. ఆషాఢ మాసాన్ని చక్కగా సెలబ్రేట్ చేసుకోండి.